విలిగ్రహం కానీ చాలా మంది అడిగారు చర్చి పెట్టమని నాకు దేవుడు చెప్పలేదు నేను పెట్టినాడు ఆయన యాభై అరవై సంవత్సరాలు కేవలం స్వార్థికుడిగా జీవించి స్వార్థ మాత్రమే చెప్పి చచ్చిపోయాడు ఆయన మొన్న నేను యుఎస్ వెళ్ళినప్పుడు ఆయన ఇంటికి వెళ్తే ఎంత చిన్న ఇల్లది నిన్నగాక మొన్న రాలేదు మన సేవకులు బిఎండబ్ల్యూలో తిరుగుతున్నారు ప్యాలెస్ల్లో ఉంటున్నారు ఇంత గొప్ప సేవకుడు ఇంత చిన్నింట్లో ఉన్నాడా లివింగ్ రూమ్ లో మనం రెండు అడుగులు వేస్తే వంట కదా వస్తుంది ఈరోజు మీరు ప్రపంచంలో ఏ సిటీ కైనా వెళ్ళండి ప్రపంచంలో ఏ సిటీ కైనా వెళ్ళండి అక్కడ బిలిగ్రహం గ్రహం పరిచయం ద్వారా మారుమనిసు పొందిన ఒక్క వ్యక్తి మీకు దొరుకుతాడు సేవ ఇందుకు ఇప్పుడు ఇవాంజలిస్ట్ లేరు ఇవాంజలి కావాలి ఎవరు ఇందుకు ఇప్పుడు దేశ సంచారం చేస్తూ ప్రసంగాలు చేసే ప్రీచర్లు లేరు వాళ్ళకి కానుకలు ఇవ్వరు ఎందుకు ఇప్పుడు అందరూ పాస్టర్లు అయిపోయారు ఎందుకంటే చర్చ ఉంటుంది గొర్రెలుంటాయి కానుకలు ఉంటాయి గొర్రెలు బొచ్చి కత్తిరించుకొని మనం వ్యాపారం చేయొచ్చు అదేమిటో కానీ ఎవరిని సేవకు పిలిచినా వాళ్ళు సంఘమే పెడతారు ఇంకేం బెటరు పత్రికలు ఏముంది పరిచర్య ధర్మం జరుగుటకు కాపర్లను మాత్రమే పిలిచిన ఉందా ఉందా లేదు కదా సంఘాలని ఇలాగే ఉన్నాయి నేను చెప్పట్లా కర్నూటికి ఎనభై సంఘాలు ఇలాగే ఉన్నాయి ఇది వాస్తవం